హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 15వ తారీఖు 5వ నెల 2024న సాయంత్రము 4 గంటల సమయంలో నేను ఎక్కడ తెస్తున్నాను, ఎక్కడ ఇస్తున్నాను అనేసి మీకు అంతా క్లారిటీ వస్తుంది. చూడండి సోదరులరా, చిత్తూరు చెన్నై బెంగళూరు హైవేలు ఈ వీడియో తీస్తున్న ఇతియోస్ కారు చూడండి, 15 మోడల్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతా ఉంటారు, టొయోటా ఇతియోస్ కావాలంటారు. మరి ఈ రోజు మన ముందుకు వచ్చింది చూడండి, సూపర్ గా ఉంది కండిషను. 15 మోడల్ అండి, వైట్ కలరు, ఫ్యాన్సీ నెంబరు, వదిలితే దొరకదు, బంపర్ ఆఫర్. చూడండి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, central lock, 4 windows, 4 steering, 1,25,000 reading కూడా తిరిగిండేది. అవుట్లుక్ అంతా బాగుందండి. చూడండి, ఇటువంటి వెహికల్ వచ్చేది మన ముందుకి తక్కువ. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. అవుట్లుక్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి, వైట్ కలర్ బండి కాబట్టి మీరు ఈ వీడియో చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ తీసుకెళ్ళండి. దీని కాస్ట్ వచ్చి 5,10,000, అంటే 5,10,000కి ఇస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే కన్నా వెహికల్ ఉండదు సోదరులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వీడియో చూసేవాళ్ళు చూడండి, ఈ వెహికల్ చూడండి. ఈ వెహికల్ హోండా సిటీ 2006, 2006, 2006. ఇది 5 సంవత్సరాలు రెన్యువల్ అయింది, కానీ ఇంకా 3 సంవత్సరాలు కూడా పేపర్ టైం కూడా ఉంటుంది. అయినంత త్వరగా ఇది తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ కాస్ట్ 1,65,000కి ఇస్తానండి. పెట్రోల్ వెహికల్ హోండా సిటీ చాలా మంది చాలా వరకు అడుగుతా ఉంటారు. 4 windows, 4 steering, central lock, remote, AC, system super గా ఉందండి. కండిషను అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఫ్యాన్సీ నెంబర్ అండి, వదిలితే దొరకదు, బంపర్ ఆఫర్. కాబట్టి అయినంత త్వరగా ఈ వెహికల్ కూడా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులైతే కన్నా ఉండదు. మరి ఇండికా అంటే గన అందరూ మోడల్ బండి అడుగుతారు. 14 మోడల్ బండి అండి. ఎక్కడన్నా చూసారా? 14 మోడల్ అంటే 14 మోడల్ ఇండికా మన వద్దకి V2 మన వద్దకు వచ్చింది. 22, 23 మైలేజ్ వస్తుంది. డీజిల్ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వెహికల్ సూపర్ గా ఉంది. నెంబరు ఫ్యాన్సీ నెంబరు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. AC working, system working, central lock, remote అన్నీ ఉంటాయండి. బండి సూపర్ కండిషన్ అండి. లేటెస్ట్ చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 1,70,000కి వదులుతానండి. 1,70,000కి వదులుతా. ఇండికా 14 మోడల్ అండి, వదిలితే దొరకదు. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి సోదరులారా. చూడండి, టాటా సఫారీ చూడండి, మాజీ సీఎం మరి వాళ్ళు క్యాన్వాయింగ్ లో తిరిగిండేది అంటే గన కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం గారు తిరిగిండే క్యాన్వాయింగ్ లో బండి అండి. సూపర్ గా ఉంది. 2007, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మరి నెంబర్ చూడండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వైట్ కలర్స్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఏసీ, సెంట్రల్ ఏసీ చూడండి, సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. 4 windows, 4 steering, central lock, remote, white colour బండి అండి. క్యాన్వాయింగ్కి అడుగుతూ ఉంటారు. మన ముందుకు వచ్చింది ఈరోజు. చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. చూడండి, అతి తక్కువ రేటుకి వదులుతాను. కేవలం 2 lakhs అంటే 2 లక్షల రూపాయలు ఈ వెహికల్ వదులుతానండి. సూపర్గా ఉంది వెహికల్. టాటా సఫారీ 2 లక్షల రూపాయలు, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ అండి. వైట్ కలరు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి XUV 500 కూడా మన ఓన్ బండి అండి. ఇది తెలంగాణ రిజిస్టర్ బండి. కాబట్టి మీరే చూస్తున్నారు నేను ఎక్కడ తెస్తున్నా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ ప్రతిరోజు మన ముందుకు వస్తుంటాయి. మరి ఇటువంటి వెహికల్ అంతా టాటా సఫారీ చూడండి, 2007, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, 2 లక్షలకి ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ మరి డ్రైవింగ్ బోల్ అనుకుంటే గన మన దగ్గరికి వస్తుంటారు. మన సొంత స్వగ్రాహం నందు ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ, మా అబ్బాయి ఫ్రెండ్స్. మరి ఇండికా చూడండి, 2014 బండి 1,70,000కే వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇండికా వీళ్ళు చాలా మంది అడుగుతారు. మరి హోండా సిటీ చెప్పినా కదండి, 2006, 4 windows, 4 steering, centre lock, remote, petrol vehicle. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ 1,65,000కే వదులుతాను. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే ఉండదు. అదేవిధంగా ఇది చూడండి, ఎటియోస్ కార్ 2015, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జీడీ అండి, అయినంత త్వరగా రండి. 5,10,000కి ఇస్తా. కాబట్టి ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములకి, మరి అక్క చెల్లెలకి, మరి తల్లిదండ్రులకి, మరి బంధుమిత్రులకి పేరు పేరున నేను రుణపడి ఉంటా. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్న స్థాయికి తీసుకొచ్చారండి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నాను, ఎక్కడ ఇస్తున్నాను, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీకంతా క్లారిటీ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. చిత్తూరు చెన్నై బెంగళూరు హైవేలో 15వ తారీఖు మరి 5వ నెల 2024న సాయంత్రము 5 గంటల సమయంలో ఈ ఆల్ వెహికల్ మేము డెలివరీ తీసుకొని వస్తున్నాము. మీరే చూడండి ఎక్కడ తెస్తున్నాము, ఎక్కడ ఇస్తున్నాము అనేసి. ఆల్ వెహికల్ ఈరోజు తీసుకెళ్ళి వస్తున్నాము. మరి ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి సోదరులారా.